Welcome to NSTV News. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిర్మల్ జిల్లా ముధోల్ నియోజకవర్గం ముధోల్లోని రవీంద్ర హై స్కూల్లో ముధోల్ మండల ఉద్యమకారులతో కలిసి పుస్తక పరిచయం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎస్ఐ సంజీవ్ కుమార్ మాట్లాడుతూ ప్రపంచంలోనే శాంతియుతంగా జరిగిన పోరాటంలో ప్రత్యేక రాష్ట్ర తెలంగాణ ఉద్యమం పేరుగాంచిందని అన్నారు. తెలంగాణ ఉద్యమ చరిత్రను నమోదు చేయడం ద్వారా రేపటి తరానికి చాలా అవసరమని, అది తెలుసుకోవడం ద్వారా తెలంగాణ ఉద్యమకారులు చేసిన అసమానమైన సేవలు, త్యాగాలు, పోరాటాలు సమాజానికి ఎంతో స్ఫూర్తినిస్తాయన్నారు.
తెలంగాణ ప్రజలు ఆత్మ బలిదానాలు ఇస్తారు దేనికన్నా అనే ఒక పేరు మనకుంది. అలాంటి వాళ్లకు అన్యాయం జరుగుతుందన్న ఆలోచనలో జయశంకర్ గారు దీనికి ఒక భౌగోళికంగా కాకుండా ఇక్కడ ఉన్నటువంటి సాంస్కృతికమైనటువంటి ఆలోచనలు ప్రపంచాన్ని అంతటికీ మెప్పు పొందే విధంగా ఉంటాయి. అందులో పెద్ద పండుగ బతుకమ్మ పండుగ. అంటే ఇక్కడ సంస్కృతి ఎట్లా ఉంటుందంటే ప్రపంచానికి ఆదర్శంగా ఉంటుంది. ఈ సంస్కృతి నిలబడాలంటే ప్రత్యేకంగా తెలంగాణ ఉండాలనే ఆలోచన పనులు. 2009 నవంబర్ 29 రోజు కేసీఆర్ దీక్ష ప్రారంభమైన తర్వాత ఆయన అరెస్ట్ చేయడం, అప్పుడు జయశంకర్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. పెద్ద యొక్క సమస్య ఉండే అది ఐఐటి. ఐఐటిని ట్రిపుల్ ఐటీగా మార్చిండ్రు ఆంధ్ర పాలకులు. మనమందరము ఒకసారి ముధోల్ తాలూకాలోని ప్రతి ఊర్లో ఒక పోరాటం చేసినాం. లేదు, ఇది గోదావరి గట్టుకుంది, ఇది వ్యవసాయ ఆధారిత ఐఐటి అని చెప్పిండ్రు. ఐఐటి బాసర్కి ఇచ్చిన తర్వాత మరి ట్రిపుల్ IT ఎందుకు చేసి ఐఐటిని హైదరాబాద్ ఎందుకు తీసుకెళ్ళిందని ఇక్కడ ఉన్న ప్రాంతం వాళ్ళందరూ కొట్లాడారు. అయినా ప్రభుత్వం పట్టించుకోలే. ఇంకొక ఎక్స్ట్రా ఇస్తున్నామని దీన్ని ట్రిపుల్ IT పెట్టి ఇప్పటికి కూడా అక్కడ ఏం జరుగుతుందో మనందరికీ తెలుసు. అయితే ఐఐటిని లాస్ అయిన ఈ ఐఐటి ఉద్యమంలో చివరిగా బాసర్ హై స్కూల్లో ఒక కార్యక్రమం పెట్టారు. దానికి జయశంకర్ గారు వక్తగా వచ్చారు. నేను నిజామాబాద్ నుంచి ఇలా ఏదో పని మీద వెళ్ళి వస్తున్నైతే జయశంకర్ గారు ఉన్నారు అంటే వెళ్ళి విందామని వెనక ఎక్కడో నిలబడి చేతులు కట్టుకుని ఆయన మాటలు విన్నా. ఆయన ఏం చెప్పిండు అంటే స్వతంత్రం వచ్చిన తర్వాత ఎన్ఐటి అనేది వరంగల్లో ఎందుకైంది, ఐఐటి ఎందుకు కాలేదు అనే విషయం చెప్పుకుంటుంది. కరీంనగర్ నుంచి దుబాయ్ పోయే బస్సులు అంటే బాంబే పోయే బస్సులు 100 బస్సులు పోతుండే ఒకప్పుడు. ఎటు పోతుంటే పని లేదు సార్, మేము దుబాయ్ పోతున్నాం అన్నవారు. ఈ ప్రాంతంలో ఎంత అన్యాయం జరుగుతుందని ఇదే మన బాసర్ హై స్కూల్, గవర్నమెంట్ హై స్కూల్లో జయశంకర్ గారి మాటలు విన్న తర్వాత కొన్నేళ్ల తర్వాత ఈ ఉద్యమం స్టార్ట్ అయింది. అప్పుడు జయశంకర్ గారి ఆ పదం నాకు చాలా
ఏదైతే పునీతరావు జాదవ్ గారు తెలంగాణ ఉద్యమకారులు గురించి చరిత్ర రాయడం అనేది మా ముధోల్ తాలూకాకి గర్వకారణము. ఆయన ఇంకా ఇలాంటి పుస్తకాలు ఇంకెన్నో రాసి మా ముధోల్ పేరుని ఒక రచయితగా ఆయన ఎనలేని సేవలు చేస్తుంటాడు. ఏమీ ఆశించకుండా ఆయన తన పని ఇడ్సబెట్టి ఈ బుక్ రాయడానికి ఎన్నో రోజులు కష్టపడి ప్రతి ఒక్కరి దగ్గర, కొందరి దగ్గర పోయి వాళ్ళ డాటా అడిగిన తర్వాత కూడా రేపిస్తా అంటే మళ్ళీ రేపు, ఎల్లుండిస్తా అంటే ఎల్లుండి అన్న విధంగా ఆయన సొంత పనులకన్నీ పక్కకు పెట్టి ఈ పుస్తకం రాయడానికి నిమగ్నమైన పుండలీకరావు గారికి నా తరఫున శుభాభినందనలు తెలియజేసుకుంటూ.